కానీ ఎవరు నిన్ను అనలేదా, ఏంటి నువ్వు పెద్ద డాక్టర్ అయ్యి అని, ఏంటి సినిమాలు ఏంటి, వెర్రి వేషాలు ఏంటి అని అనలేదా నిన్ను?
యాహ్! ఏమన్నారు? ఆ! <chuckles> అంటే ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇప్పుడు నేను డాక్టర్‌గా చదువుతానన్నప్పుడు there were speculations even అప్పుడు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. ఎట్లా అంటే లైక్ అమ్మాయి కదా! అసలు లైక్ ఇంజినీరింగ్ చదివించేసేయి చక్కగా 4 ఇయర్స్‌లో అయిపోతది. You can settle her down easily. ఎందుకు చాలా ఏళ్ళు చదవాలి. డాక్టర్ అంత స్ట్రెస్, పైగా డాన్స్ చేస్తూ ఉండేది. I am not a very merit student. నేను స్కూల్‌లో చదువుతున్నప్పుడు I was a very mediocre student.
Okay.
So
But how come you went to the level of studying MBBS does not work out with mediocrity, no?
yeah! Yeah! But thing is నేను ఎప్పుడు కాన్సంట్రేట్ చేయలేదు దాని మీద. నేను I used to go for dance programs, competition, స్కూల్‌లో డుమ్మా కొట్టేసి వెళ్ళిపోయేదాన్ని. ట్యూషన్ సరిగ్గా వెళ్ళేదాన్ని కాదు.
Back bencher.
Back bencher స్కూల్‌లో బ్యాక్ బెంచర్ ఎవరు ఉంటారు సార్? ఎవరు ఉండరు. ఊరుకోరు కదా! That comes back bencher thing comes when you go to college.
Of course.
So yeah! స్కూల్‌లో I'm a very nice student. But I'm a mediocre student. ఎప్పుడు రెగ్యులర్ అటెండ్ అయిపోయే average student.
Average.
I never used to concentrate much on my studies and all. So అవన్నీ చూసి ఈ ఎడ్యుకేషనల్ బ్యాక్‌గ్రౌండ్‌తో she can't get into the medicine thing అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
Medicine.
But the only thing is I know my potential. నేను చదవలేదు ఇన్నాళ్ళు, పెద్ద కాన్సంట్రేట్ చేయలేదు. బట్ నేను చాలా ఫాస్ట్‌గా చదువుతాను. ఏదైనా ఇచ్చినా కూడా వన్స్ ఒకసారి చదివితే ఎక్కువ రోజులు గుర్తుంటుంది నాకు. So I have that confidence in me.
ఏకసంతాగ్రాహి అంటారు కదా తెలుగులో.
<chuckles> అయ్యో! అట్లా <chuckles> అంత లెవెల్‌లో చెప్పలేను గానీ బట్
అంటే ఫోటోగ్రాఫిక్ మెమొరీ ఉంటుంది కొంతమందికి.
యాహ్!
ఎస్,
సో అట్లాగా ఫాస్ట్‌గా చదువుతాను. సో ఆ కాన్ఫిడెన్స్‌తో I got into that. నేను ఎవరిది వినలేదు మాట. నాకు నా మీద కాన్ఫిడెన్స్ ఉంది. I got into medicine. Cut చేస్తే ఫస్ట్ అటెంప్ట్‌లో I got a free seat and everybody was surprised అప్పుడు కూడా.
గ్రేట్ కదా ఫ్రీ సీట్ అంటే.
యాహ్! So surprised. So అట్లానే నాకు ఇన్‌సైడ్ నాకు తెలుసు that I can get into this. ఈ ఫీల్డ్‌కి నేను ఇక్కడ మనం ఎక్స్‌ప్లోర్ చేయాల్సింది ఉంది. యాస్ అన్ యాక్టర్‌గా నేను చూసుకోవాలనుకుంటున్నా. డిఫరెంట్ డిఫరెంట్ పాత్రల్లో కొన్నాళ్ళ తర్వాత కూడా రూప అనేది ఒక యాక్ట్రెస్ ఉండేది. She used to do some really good films. Different different పాత్రలు చేసేది. ఏ క్యారెక్టర్ ఇచ్చినా చాలా బాగా చేయగలిగేది అనే ఒక పేరున్న, అలాంటి ఒక పేరు సంపాదించాలి అనేది నా కోరిక. సో అట్లా చేయగలనేమో అనే ఫీలింగ్ లోపల. So whatever people gonna say నేను అది పెద్ద తీసుకోను బ్రెయిన్‌కి. నాకు గట్ ఫీలింగ్ అంటే ఏదైనా ప్రొడక్టివ్‌గా ఉంటే I definitely consider it. But నా గట్ ఫీలింగ్ ఏదుంటే స్ట్రాంగ్‌గా దాంతో ముందుకెళ్తాను.
చెవులైతే కొరుక్కున్నారు.
ఎందుకంటే ఈ ఫీల్డ్‌లో అంత
నీ ఎదురుగుండా ఎవరు అనలేదా వచ్చి?
ఎందుకు ఇక్కడికి ఎందుకు అనా? అంటారు.
ఎందుకంటే ఇది అంత ఈజీగా MBBS కాదు, ఆ షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ ఎల్రా అని చెప్పడానికి కదా.
Yeah! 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 <chuckles> Yes. Yes. Yes.
ఎంత చాలా అప్రహెన్షన్స్ ఉంటాయి, భయాలు ఉంటాయి, అమ్మో సినిమా ఇండస్ట్రీ కానీ.
Yes. Yeah! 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 ఉంటుంది. హ్మ్.
సో పైగా మన తెలుగు ఫ్యామిలీస్లో it's very difficult.
Yeah! True. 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 True.
ఇప్పుడిప్పుడు వస్తున్నారు ఒకళ్ళిద్దరు అనుకో, అది వేరే విషయం నీలాగా.
Yeah! Yeah! ఆ!
బట్ ఇక్కడ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా గర్ల్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా ఇబ్బంది to adjust here, lot of compromises ఉంటాయి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అని విపరీతంగా మాట్లాడుతూ ఉంటారు. What is your observation on that?
అంటే నేను పర్సనలీ ఇప్పుడు ఇది డిప్లొమాటిక్ ఆన్సర్ అనుకుంటారేమో, కానీ ఇదే ట్రూత్. మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా ఇవన్నీ, అంటే మీరు it's not like ladies are facing these things everywhere, I think. మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏదైతే the like work ప్లేసెస్లో కానీ, ఉమెన్ వర్క్ చేసిన వర్క్ ప్లేసెస్లో కానీ, there is a special teams కూడా పెడుతున్నారు కదా ఇప్పుడు వచ్చి అప్రోచ్ అయ్యి మాట్లాడేందుకు.
అవును.
There are special teams arranged for that, separate department is working on it. So it's not that it's there in the only industry కదా, it's there everywhere.
అవును.
But I think it's more because there is a more of glamour and exposure. ఇప్పుడు ఎలా చెప్పాలి, there are lot of doctors, అంటే ఇప్పుడు మన బేసిస్లో మాట్లాడు, there are lot of doctors in the city, but why ఇప్పుడు రూపా డాక్టర్ అనే విషయం ఎక్కువ హైలైట్ అవుతుంది ఎందుకని? Since I'm in this field, యాక్టర్గా ఇప్పుడు ముందు కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నాను, the exposure is bigger.
Bigger.
మీరు ఏం చేసినా ఒక చిన్నది అయినా కూడా it will be a big viral thing, exposure ఉంటుంది.
Wide exposure వచ్చేస్తుంది.
So I think that's why ఇది ఎక్కువ వినిపిస్తుంది ఈ విషయం. త్వరగా వైరల్ అయిపోతాయి కదా ఏ వీడియో చేసినా.
అవును.
సో బయట ఎవరో సఫర్ అయ్యారు, ఇప్పుడు ఏదైనా ఒకటి కేస్ సీరియస్ ఇష్యూ జరిగిందన్న అది వైరల్ అవ్వదు. అందరూ ట్వీట్లు వేసి ఆ విషయాన్ని వైరల్ చేయాల్సి వస్తుంది కదా, కష్టపడి సపోర్టర్స్ అని అడగాల్సి వస్తుంది, చేయమని అడగాల్సి వస్తుంది వాళ్ళకి.
అవును. అవును, సపోర్ట్ చేయమని అడగాల్సి వస్తుంది. అవును.
So I think it's more because of the exposure and cinema has, this is all getting.
That cinema has.
Yeah.
So you're comfortable, no issues for you.
అంటే by God's grace I've never ever faced such kind of issues. అంటే పర్సనలీ నాకు what I feel is like it's how you carry yourself firstly, anywhere, how you carry yourself. And at the same time I worked with some brilliant people from the beginning of my career, be it Venkatesh Maha garu. అంటే I think it gets reflected in their writings as well. సినిమాల్లో కూడా వాళ్ళ the way they portray women in their films, I think it's a reflection of their personal inner personality కదా.
Personal అంటే వాళ్ళ పర్సనల్ యాటిట్యూడ్ అన్న యాటిట్యూడ్, క్యారెక్టర్ రాసే విధానం బట్టి వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, కల్చర్ ఏంటి.
యాటిట్యూడ్ అనేది వాళ్ళ సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది. Yeah, exactly. So be it Venkatesh Maha గారు కానీ, తర్వాత నేను ఇప్పుడు ఇంద్రగంటి గారితో వర్క్ చేస్తున్నాను, మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారు, ultimate.
అది ultimate.
Yeah, it's like my dream come true ఆయనతో వర్క్ చేయడం అనేది. So all the women in his films are like, ఎలా చెప్పాలి, very independent. They have their own brains working. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి క్యూట్ క్యూట్ స్టఫ్ చేసేసి, they are cute, but అలానే ఒకళ్ళు ఇంప్రెస్ చేసేందుకు చిలిపి చిలిపి మనలు అట్లా ఎప్పుడు చేయరు. మీరు చూస్తే సినిమాల్లో చాలా ఆత్మాభిమానం ఉన్న ఆడపిల్ల క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి ఆయన సినిమాలో, ఇంద్రగంటి గారి సినిమాల్లో.
అవును. ఎవరు? మన ఇంద్రగంటి గారు. అవును. అవును.
సో యా, అంటే ఇంత బ్రిలియంట్ పీపుల్ తో వర్క్ చేసినాను సార్ నేను. వర్క్ చేసినంత కూడా ఇప్పుడు ఈవెన్ ఇంద్రగంటి గారి సెట్ లో అయితే it's like a festival లాగా ఉంటుంది ఆయన సెట్ లోకి ఎంటర్ అయ్యాక. The most comfortable set you
ఏదో వాళ్ళ ఇంట్లో పేరెంటింగ్ వెళ్ళినట్టు ఉంటుంది తప్పితే షూటింగ్ వెళ్ళినట్టు ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
మంచి మంచి భోజనాలు పెడతారు, మంచి కబుర్లు చెప్పుకుంటారు, మధ్య మధ్యలో షూటింగ్ చేస్తుంటారు.
అయ్యో, మధ్యలో షూటింగ్ అని కాదు కానీ బట్ సీరియస్లీ నరేష్ గారు అయితే it's like ఆయన ఫామ్ నుంచి మాకు మామిడి పళ్ళు వచ్చేవి అండ్ ఫిల్టర్ కాఫీ పెట్టి పంపించే వాళ్ళందరికీ. ఆయన స్వయాన ఆయన ఫిల్టర్ కాఫీ పెట్టేవాళ్ళు కొన్నిసార్లు మా కోసం.
ఓ, నరేష్ గారు.
Is like and Vennela Kishore గారు అండ్ వాళ్ళందరూ కూడా మాకు స్పెషల్ డైట్ ఐస్ క్రీమ్స్ పంపించేవాళ్ళు. Used to have that.
అదే చెప్తున్నాను. ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు, కార్తీక వన మహోత్సవానికి వెళ్ళినట్టు.
ఎగ్జాక్ట్లీ, అలాగే ఉండేది. సో బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్.
అదే.
So yeah, it's all about the people you are surrounded with and how you carry yourself when you go out.
అంటే ఒకసారి ఏమవుతుందంటే ఇలాగా పర్సనల్ గా ఉండే అట్మాస్ఫియర్ లేకపోతే నీ కన్వీనియన్స్ ఇవన్నీ కూడా చాలా కాంట్రిబ్యూట్ చేస్తాయి. ఎక్కడో సమ్వేర్ తప్పవు కొన్ని చోట్ల. But girls are very successfully coming out now. చాలా విజయవంతంగా బయటికి వీరనారుల్లాగా తయారై. Good, it should happen. Sunitha Williams space లోకి వెళ్ళి వచ్చేసి ఇంకన్నా ఇంకా అంతకన్నా అల్టిమేట్ ఏముంది?
వండర్ఫుల్ కదా. Yes.
And she overstayed there. ఎక్కువ రోజులు ఉండిపోయారు ఆవిడ.
అవును. Still she is not wanting to take a retirement అంట ఆవిడ ఇప్పటికి కూడా.
అవునా?
She wants to continue space research అంట. దానిలో స్పేస్ హెల్త్ రీసెర్చ్ మీద ఆవిడ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారంట ఇప్పటికి కూడా.
ఓ గ్రేట్. కానీ ఇప్పుడు ఆవిడ హెల్త్ ఎలా ఉంటుంది నార్మల్ గా?
There will be changes in her body Be affecting.
ఎలా?
అయ్యో, ఇప్పుడు అదంతా ఇంటర్వ్యూలో చెప్పాలి?
చెప్పొచ్చు, పర్లేదు, తప్పలేదు.
అంటే the thing is the pressure difference is first చాలా డిఫరెంట్ కదండి అక్కడ కూడా. మన ఈ ప్రెషర్ డిఫరెంట్ బట్టి బాడీ బ్లడ్ లో సెల్స్ రియాక్ట్ అయ్యే విధానం కానీ it will affect their backbone. ఎందుకంటే that is where the blood cells gets produced కదా. So this will all be affected. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అట్మాస్ఫెరిక్ ప్రెషర్ కి కానీ ఇక్కడున్న గ్రావిటీకి కానీ అడ్జస్ట్ అవ్వడానికి it will take some time for her. So I think they will have their own measures. కొన్నాళ్ళు దీని అన్నిటికీ హ్యాబిట్యుయేట్ అవ్వడానికి ప్రాపర్ గా దాని అన్నిటికీ వాళ్ళు కొన్ని ప్రణాళికలు ఉంటాయని 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఉంటాయి, ఉండాలి.
అంటే because why I'm asking is you're in the field of medicine కదా, ఒక హ్యూమన్ ఫిజియాలజీ ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.